హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. ఎట్టున్నారు మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటుంది, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. దోస్తులు, మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టాలి. అర్థమైంది అనుకుంటా మా బాధ. చాలా అంటే చాలా టైం పడుతుంది డైలీ 2 వీడియోస్ పెట్టాలంటే. అందుకే మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైకే దోస్తులు. అందుకే లైక్ కొట్టడం అట్లనే హైప్ అంచనా ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
హలో, అన్న నమస్తే నమస్తే. అరే సర్పంచ్ అన్న నువ్వా? నమస్తే నమస్తే. ఇక నేను గుర్తుపట్టలేదే, నెంబర్ ఉన్నదా అంటే ఫీడ్ లేకుండే. అరే గ్రామ సభ మీటింగా? సరే సరే మంచిదన్నా. సరే సరే, తెలిసిన వాళ్ళని పట్టుకొని వస్తుంది. మంచిదన్నా, వస్తున్నాం. ఏదో పని మీద వస్తే ఏదో అయిపోయి. వదినే అన్నున్నాడా?
లేడయ్యా, ఏదో పని మీద పట్నం పోయింది. కానీ ఎందుకు, ఏం పని ఉంది అన్నతోని?
ఇప్పుడే సర్పంచ్ ఫోన్ చేసిండు, మన ఊర్లో గ్రామ సభ మీటింగ్ అంట. ఇక నెలకు ఒకసారి పెడుతూనే ఉంటారు కదా, ఇక ఈసారి పెట్టరు పెట్టరు ఎలక్షన్లు వచ్చినాయి కదా అని అన్నారు. ఇక మళ్ళీ ఏమైందో ఏం కథనో, ఇక ఇప్పటికిప్పుడే సర్పంచ్ సాబ్ ఫోన్ చేసిండు. మరి అన్నం తీసుకొని పోదాం అనుకుంటున్నా, అన్న లేడంటున్నావు కదా. సరే సరే తీ మరి.
అయ్యో టయానికి అన్న లేడు కదయ్యా, మస్తు బాధలు ఉన్నాయి మాకు. ఆయన అన్న లేకుంటే ఏంది, నేనున్నా కదా, నేను వస్తాబా.
అరే వదినే, ఇక ఆడోళ్ళు రావచ్చో రావద్దో తెలియదు. ఇక ఇన్నేళ్ళ సంది గ్రామ సభ మీటింగ్ అవుతుంది కానీ ఎన్నడూ ఆడోళ్ళు కనిపించనే కనిపించరు. ఇక ఎవరన్నా ఖచ్చితంగా బాధలు ఉంటే చెప్పుకుంటానికి వస్తారు కానీ ఇక మొగోళ్ళు ఏమొస్తారు వదినే. ఇక ప్రతి ఇంట్లో మొగోడు ఒకడు ఇక పోయి గ్రామ సభలో ఏమేమి ఆపదలు ఉన్నాయి, సాపదలు ఉన్నాయి, ఏమేమి బాధలు ఉన్నాయి అవన్నీ సర్పంచ్తోని ఆలీలతోని చెప్పుకుంటారు. ఇక నువ్వు వస్తావా వదినే మరి?
అరే ఎవరైతే ఏముందయ్యా, ఆడోళ్ళు మొగళ్ళు అనే తేడా ఉన్నది. అబ్బా బాగుందయ్యా, ఓట్లు మొగళ్ళు వేసిన ఓట్లతోనే గెలిచిందట సర్పంచ్. జరుండు జరుండు ఏమని అన్నాడు అనుకో, నేను వచ్చినాక ఆడోళ్ళు ఎందుకు వచ్చిరమ్మా రావద్దని అంటే మొగోళ్ళ ఓట్లతోనే గెలిచినావని బరాబర్ మాట్లాడతా, భయపడేది ఏం లేనే లేదు. ఆయన సర్పంచ్ ఈసారి లాస్ట్ కదా, ఇక మళ్ళీ ఏడు ఇంకో కొత్తోడు వస్తాడు, ఏమన్నా అయినా సరే ఏం కాదు, అంత భయపడేది లేదు. నడు నడు, నా బాధలు చాలా ఉన్నాయి చెప్పుకుంటాపా.
సరే సరే వదినే, ఇక నీ ఇష్టము, నీ ఇష్టపూర్తిగా వస్తాన్నాక నేను వద్దంటే ఊకుంటావా నువ్వు? అయినా అన్న లేడు కదా, ఇక నువ్వనురా మరి. ఇంట్లోకించి ప్రతి ఒక్కరు రావాలి. ఇక అన్న వంతుకు నువ్వు వచ్చినా అని చెప్పుదు పారాదు, ఎవరికేం భయపడేది నాడు.
సరే సరే నువ్వైతే వాయ్యా, నేను జరైనాక వస్తా గానీ గంజి వంపినా బువ్వ పొయ్యి మీద ఉంది, మళ్ళీ మాడిపోగల. బువ్వ కాగానే దింపి వస్తూనే ఉంటా.
సరే సరే వదినే, నువ్వు వస్తున్న సంగతి మీ అమ్మలక్కలకు వాళ్ళకి చెప్పేవు. మళ్ళీ కట్ట కట్టుకొని ఇక ఆడోళ్ళందరూ వచ్చిరనుకో ఆ సర్పంచ్ జుట్టెంటుకలు బట్టి పీక్కుంటూనే ఉంటాడు. అందుకే వద్దొదినే, ఆడోళ్ళతో ఎక్కువ మాట్లాడాడు సర్పంచ్. ఇక నువ్వు ఒకదానివే వస్తే నువ్వు ఒకదానివే రా. ఇక మీ దోస్తులను వాళ్ళ నీళ్ళను రా రే బాధలు గ్రామ సభలో చెప్పుకుందాము, ఎవరికి ఏమేమి బాధలు ఉన్నాయని అన్నవనుకో, ఇక అప్పుడు కట్ట కట్టుకొని వస్తారు. ఇక అందరు అవాకవుతారు. లేని పోన్ నెత్తి నొప్పదినే, సరేనా?
అరే అందరికి నేను ఎందుకు చెప్తాయ్యా, నాకు సవల బాధలు ఉన్నాయి. అవన్నీ బాధలు చెప్పుకుంటందుకు ఒక రోజన్నా సరిపోదు. ఈ ఆలీలకు చెప్తే నేను చెప్పిన కంటే వాళ్ళే ముందుగా చెప్తే ఇక నాకు టైం సరిపోదు. అందుకే నేనే ముందుగా వస్తా, ఎవరు చెప్పకుండా వస్తావు కదాన్ని.
ఓ అమ్మో, గట్టిగానే ఫిక్స్ అయినట్టున్నావు కదా. సరే సరే రా, ఆడికి వచ్చినాక చూద్దాం ఏమేం చెప్తావో, నేను గిట్లింటా.
నాకేం చెప్పొస్తుంది అయ్యా, ఏదో వచ్చిరాని మాటలు ఆడొకటి ఆడొకటి మర్చిపోయి మర్చిపోయి చెప్తా. ఇక మీ అంత మంచిగా మాట్లాడనీకి వస్తుంది నాకు? ఏదో ఒకటి పా, బాధలు సర్పంచ్ చెప్పకుంటే ఎవరికి చెప్పుకుంటారు?
ఓయమ్మో, ఈమె మాటలు చూస్తుంటే అందట్లా నలుగుట్లా ఇజ్జత్ తీస్తట్టే ఉంది. యాబా ఊకనన్న చెప్పిన పాడై.
ఆగో, ఎవరో ఫోన్ చేస్తున్నట్టు. హలో, ఎవరమ్మా మాట్లాడేది? ఆ పెంటక్క, నేను గ్రామ పంచాయతీలో పనిచేస్తా చూడు సుజాతను, ఆమెను మాట్లాడుతున్నా. గ్రామ సభ మీటింగ్ కి వస్తాన్నవంట కదా. ఇక వాళ్ళు వీళ్ళు నీ పేరే తీస్తారు. ఇక సర్పంచ్ డబ్బును రమ్మంటుండు, ఆయన టైం లేదంట, ఏదో ఊరికి పోయేది ఉందంట. మరి డబ్బును వస్తావా లేకుంటే పొమ్మంటావా సర్పంచ్ను? అరే రెండు చెల్లె, వస్తున్నా వస్తున్నా, ఉండమను ఉండమను. కాదు, పొద్దుగల స్టార్ట్ అయితే పొద్దుకి 5 గంటల దాకా గ్రామ సభ జరుగుతూనే ఉంటది. గప్పటిదాకా ఉండక ఏడుకోతాడంటే సర్పంచ్. అబ్బో బాగున్నావమ్మా, ఆయనకి ఈ ఫోన్ నేను మాట్లాడతా, నేను వచ్చేదాకా ఆగమను. బువ్వ పొయ్యి మీద ఉంది, ఇక పొయ్యి మీకేం దించి వస్తూనే ఉంటా. ఏందమ్మా తప్పిపోయేది, ఉండమను ఉండమను, ఎక్కడ పోవద్దని చెప్పు. అరే పెంటక్క, సారుకు ఏదో అర్జెంట్ పని ఉందంట. ఎందుకక్క అర్థం గిట్లా చేసుకోరు? ఆయన గ్రామ సభ మీటింగ్ కు మొగోళ్ళే రావాలి, ఆడోళ్ళు రావాలని ఏమైనా రూల్స్ ఉందా? నీకోసము ఇక సర్పంచ్ సాబ్ వెయిట్ చేయాలా? అబ్బా బాగుందమ్మా, ఏం వస్తలేదంట సార్ పొర్రి అని చెప్తా నేను. సరే మరి. అరే చెప్తుంటే చెవులాలు ఏమైనా పెట్టుకున్నావానే? అర్థమైతలేదా నీకు? ఉండమనని చెప్తున్నా. జర్ర సేపట్ల గ్రామ పంచాయతీ కాడనే ఉంటా. నా బాధలు మస్తుగున్నాయి, అవన్నీ చెప్పుకోవాలంటే ఈ రోజే సరిపోదు. ఆగమని ఆగమని పొయ్యిందనుకో, ఇక మళ్ళీ ఏడు చూపిస్తాను సుక్కలే. సరే సరే, డబ్బును రా మరి, 5 నిమిషాలు ఆగుతాడు గంటే. ఈ అవ్వ పొల్లా పుట్టుక్కున పెట్టేసింది కదా, ఆడోళ్ళు రావద్దు మొగోళ్ళే రావాలని ఏమైనా రూల్స్ ఉందా? అంటే ఆడోళ్ళు వేయని ఓట్లు మొగోళ్ళేస్తేనే గెలిచినట్టు. నీ అవ్వ బట్టనితోడు.
ఓరి పిల్లగా బక్కయ్యా, ఎక్కడ పోతున్నావురా?
ఆగి గ్రామ పంచాయత్ దాకా పోయేస్తానే, గ్రామ సభ మీటింగ్ ఉంది కదా. ఇక నిన్న మాపటిది డప్పు సాటిచ్చిర్రు, ఇక పోయి రావాలి.
అరే మాపటిలు డప్పు సాటిచ్చిర్రా? నేను 10 కొట్టేదాకా బయటనే కూర్చున్నా, ఏదిరా గింత సప్పుడు కాలేదు. మీ ఆడకట్టు గిట్ల వచ్చినట్టు కానీ మా ఆడకట్టుకు రాలేదే.
ఏ వస్తే అంతటొస్తారే పెద్ద మనిషి, నువ్వు లోపల గిట్లున్నావో అన్నం గిట్ల తింటున్నావో ఏమో గాని మా ఆడకట్టుకైతే వచ్చిర్రు. ఊరంతా తిరగంది డప్పు సాటు అంటారా? అంత సీనే లేదు, అంతా తిరుగుతాడాడు.
కరెక్టే కరెక్టే నువ్వు అన్నది కానీ కాదురా పిల్లగా, సర్పంచ్ అంట వాళ్ళ దోస్తాను ఉంటారు కదా జర దగ్గర దగ్గర వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళకంట ఫోన్ చేసి మరీ చెప్తుండంట. నిన్న మొన్ననేమో గ్రామ సభ లేదు ఏం లేదు, ఈసారి ఆఖరి సర్పంచ్గా అయిపోయినట్టే అని అన్నారా. ఇక ఇప్పుడేమో మళ్ళీ ఫోన్ చేసి చెప్తుండంట, ఇలా గ్రామ సభ ఇక వస్తా అనుకున్న వాళ్ళు రావచ్చు, అందరికీ ఏం చెప్పాల్సిన అవసరం లేదా అని సాటుగా చెప్పిండంట. అని కథ చూసినావు. నడు నడురా పిల్లగా, నేను గిట్ల వస్తా, ఏమేం బాధలు ఉన్నాయో అన్నీ అరుచుకొని రావాలి. పుణ్యానికి వేసినాం ఆరా ఓట్లు, 5 సంవత్సరాలు ఏం బీకి పడేసిండు అవన్నీ తేలాలి ఇయ్యాల నడు.
అమ్మో గంతేనా అనే పెద్ద మనిషి, నీకు బాగానే ఎరుకైంది. అంతేనా? సరే సరే, గట్లయితే అంత ఆట తీస్తా నేను గిట్లా. అమ్మో ఏమనుకుంటుండో, 5 ఏండ్ల సంది నిజంగా ఏం చేసిండు? పేరుకేమో అది చేస్తా ఇది చేస్తా అని ఎలక్షన్లప్పుడు అది ఇది హామీలు ఇచ్చిండు. ఏది ఒక్కడి గిట్ల మొడ్డ మీద ఎరపలేదు. యావ్వ ఉత్త పాసోడు పెద్ద.
గదే గదే కొంతమందికి ఆళ్ళోళ్ళకి ఎందుకు చెప్పిండంటే ఆళ్ళోళ్ళు ఆయన పట్టే ఉంటారు, ఆయన దిక్కే మాట్లాడతారు కదా. ఇసొంటి ఆపదలు సాపదలు బాధలు చెప్పుకోరు. అదే వేరే వాళ్ళైతే ఇక అన్ని ఇచ్చులు కచ్చకాయలు అడుగుతారు. ఇక నా ముఖం ఏడ పెట్టుకోవాలి, చిన్నతనం అవుతుంది అన్నట్టు ఎవ్వరికి సరిగ్గా చెప్పలేనట్టు. నీ మంటి మొయ్య.
ఈ అవ్వ మంది కోసం పని చేయకుంటే ఎవరి కోసం చేస్తాడంట ఈ సర్పంచ్? చల్లగుండా టైం అవుతుంది, ఏదో ఊరికి పోతాడంట అని పక్కకున్న మేడం ఫోన్ చేసి చెప్తుంది చూడు దీని తల్లి. ఇప్పుడు పోయి ఆంతి మీరు దాంతి మీరు తీసి పడదింటా.
అయ్యో ఏమైంది పెంటమ్మా, ఏదో కచ్చబిచ్చ మొత్తుకుంటా పోతున్నావు, ఏడికిరా?
మీరేడుకోతురన్నా, నేను గిట్లా ఆడికే వస్తున్నా, నడువురి నడువురి, ఆ సర్పంచ్ సంగతి ఏంటో తేలుద్దాం నడువురి.
అయ్యో గ్రామ సభ మీటింగ్కి ఎప్పుడు మొగోళ్ళే వస్తారు కదా పిల్ల, నువ్వేంది ఆడమ్మ అయ్యుండి ఇంత ధైర్యం చేసి వస్తున్నావంటే ఎన్ని బాధలు ఉన్నాయో ఏమో.
అరే ఎవడు చూడు ఆడోళ్ళు రావద్దు మొగోళ్ళు పోవాలని అంటారు, మొగోళ్ళు వేసిన ఓట్లకే గెలిచిందా ఏంది, ఆడోళ్ళు వేయలేదా? ఈ అవ్వ ఆలకంటే మోదాలు మీరే గజ గజ వణుకుతున్నట్టు, ఈ అవ్వ ఉచ్చబడుతున్నట్టుంది కదా.
అరే గట్ల కాదు పెంటమ్మా, ఇక నీకు తట్టుకోలేని బాధలు ఉన్నట్టే ఆ సర్పంచ్తోని, ఇక అందుకే నువ్వు ధైర్యం చేసి వస్తున్నావు. కానీ మరి నీ మొగడేడి, నువ్వు ఒక్కదానివే వస్తున్నావు?
నా మొగడు లేడు, పని మీద పట్నం పోయిండు, అందుకే నేను వస్తున్నా. లేకుంటే ఆయననే పంపిస్తుండే గాని ఆయన పోయినా పాయలేదు. గత 5 సంవత్సరాల కంది ఈ రోజు నెల నెల పోతూనే ఉంటాడు, ఏం అరుచుకొని వస్తాడు? ఇది ఎప్పయ్యా గది అడుగయ్యా అనంటే సబ్బుదట్ట మూసుకొని వస్తాడు. ఇక అందుకే ఆయన లేనిదే మనము నేను పోయి ఏమేమి అడుగుతానో చూడు ఆయన. ఈ అబ్బాయి ఏమనుకుంటుండో.
అబ్బా అదిరా పెంటమ్మ, అట్లుండాలి ఆడోళ్ళైనా గంత ధైర్యంగా మాట్లాడితేనే ఇక సర్పంచ్ అయినా సరే ఆ ఎమ్మెల్యే అయినా సరే గజ గజ వంకాలి ప్రజలకు. అమ్మ పుణ్యానికి వేపించకుండా ఓట్లు తింటలేడా, కోట్లు కోట్లు తింటుండు. మనకు ఈ వేల పని చేయమంటే ఏం జరుగుతుంది? అమ్మ ఇట్లనే గట్టిగా అడగాలి చెల్లే.
ఇంకా అదే అన్న, నడువురి నడువురి, అందరు కట్ట కట్టుకొని పోయి అని ఇజ్జత్ తీయాలి. ఆవు గాని ఈ ముసలోడు ఏమిటికొస్తుండే అని ముడ్డి కడుక్కోనికి వస్తలేదని చెప్తాడా ఏంది? <laughs>
ఏమయ్యా అందరు వచ్చినట్టేనా, వీళ్ళేనా ఇక? ఆ గీలమే గీలమే సారు, నువ్వు ఫోన్ చేసిన వాళ్ళ మేమేనా, ఇక మేమే వచ్చినాము. ఇక గా పెంటమ్మ ఒకటి వస్తానన్నది ఇంకా వస్తలేదు కదా, ఆమె బాధలంటే చాలా ఉన్నాయంట, అవన్నీ నిన్ను అరుచుకోవాలంట, అందుకే దబ దబ వస్తానన్నది, జర ఆగు సారు. సరే సరే మంచిది. ఓ సర్పంచ్ సాబు జరా నా బాధలు వినయ్యా, నేను ఇప్పుడే వచ్చిన, కాలు నొప్పి పెట్టింది పాడయ్యి గింత దూరం నడవాలంటే ఆగో డెంకు కూట డెంకు కూట గింత దూరం వచ్చిన నా బాధ ఎవరు చూస్తారు చెప్పు. ఈ అవ్వ పింఛన్ పైసలు అస్సలు సరిపోతలేవు, నా పెళ్ళం గోళీలకు నా గోళీలకే మస్తు మస్తు అయిపోతున్నాయి, నా బాధ ఎవరన్నా అడుగుతారా? ఆ చెప్పు సారు. ఓట్లప్పుడేమో ఓటయ్యా ఓటయ్యి నీ పెళ్ళం నీ ఓటు నాకే రావాలని అంటివి, ఇక ఓటేసినాక చూడు నువ్వెవరో నేనెవరో అన్నట్టే చూస్తున్నావు. గోళీలకు పైసలు ఇక పటయ్యా అని నెలకు గిన్ని ఇస్తేమాయే, ఇక ఓటేసిన సంది పట్టించుకుంటలేవు కదా మమ్మల్ని. అరే ఓ పెద్ద మనిషి, నీకు గోళీలకు మందులకు లేవంటే ఇక సర్పంచ్ ఏం చేస్తారు చెప్పు. ఆయననే సర్పంచ్ అయి పుట్టేడప్పులు అయినాయి, ఎవరికి చెప్పుకోలేకుంటుంది. ఇక గ్రామ సభ మీటింగ్ నెలకు ఒకసారి వేయాలన్నట్టు ఏదో తప్పనిసరిగా చేస్తుండు. అది ఇట్లా మన మనోళ్ళకి ఫోన్ చేసి పిలవంగా పిలవంగా ఇక వాళ్ళు వస్తే వాళ్ళతోనే మాట్లాడుతుండు, మా పోతుండు. ఆయన బాధలు ఎవరన్నా అర్థం చేసుకుంటారా చెప్పు. అరే నా బాధ ఏందో నా తిప్పలేందో ఆ సర్పంచ్ సాబ్కు చెప్పుకుంటున్నా. ఆయన ఇష్టం ఉంటే తీరుస్తాడేమో, లేకుంటే లేదు. నువ్వేంద్రా మధ్యలో పూడింగు లెక్క అదో ఇదో పోసి ఇచ్చేస్తున్నావు. నీ అవ్వ ఎట్లా మాట్లాడినా కష్టమేనా ఆయన. సరే సరే చెప్పుకో, ఇంకా ఏమేమి ఉన్నాయో నీ బాధలన్నీ చెప్పుకో. మరి నా బాధలు నా ఇష్ట ప్రకారం చెప్పుకుంటా, ఆయన ఇష్టం ఉంటే ఇంటడేమో లేకుంటే లేదు, నీకెందుకయ్యా అంటే. అరే సర్పంచ్ నువ్వు ఒకటే పార్టీ కదా, అందుకే రుయ్యు నురుకొస్తున్నావు ఆయన అంటే. నీ అవ్వ గీ బట్టెవాజులను అస్సలు నమ్మొద్దు సారు. ఇక ఎవడేమంటే నాకెందుకు కానీ నా బాధలు చానున్నాయి సారు, జర నా ముచ్చటినుర్రి. ఆ చెప్పయ్యా రాములు. నేను కోళ్ళ వ్యాపారం చేస్తున్న సంగతి నీకు ఎరకనే కదా సారు. ఇక మొన్న నా కొడుకు బయట ఏదో ఊరికెంచి ఇక బయట దేశం కోళ్ళని 10 కోళ్ళని తీసుకొచ్చిండు. పాతయ్య 6 కోళ్ళు, మొత్తం 16 కోళ్ళు కదా సారు. ఇక వీటిని మంచిగా మేతేసుకుంటా పెంచుతున్నా, జాగ్రత్తగా చూసుకుంటున్నా. ఇక మొన్న మాపటిల్లి నేను నా పెండము ఊరికి పోయినాము. పోయి వచ్చేసరికి తెల్లారు లేచి చూస్తే 2 కోళ్ళు ఎవడు దొంగ పుక్కోడు గయాబ్ చేసిండు సారు. ఎక్కడ పోవచ్చు ఏం కథ. ఇక మంది చుట్టుపక్కల ఇండ్లకు పోయి తిడితేనేమో మేం కాదు మేం కాదు, మమ్మల్ని ఎందుకు తిడుతున్నావు, సూటిపోటు మాటలు అంటున్నావు, మేము తీయలేదంటే తీయలేదని పంచాది పెట్టుకురు సారు. మా నాకు ఏడ దొరకాలి చెప్పా 2 కోళ్ళు, మస్తు పిరమున్నాయి కోళ్ళు ముందే. అరే రాములయ్యా, నీ కోళ్ళు పోతే నేనేం చేయాలయ్యా, వీటికి కావాలి ఉండాలి నా చెప్పు. నీ అవ్వ ఈ కథ గమ్మతుంది. ఆ కోళ్లకు కావాలుండమని చెప్తలేం సారు, మా ఆడకట్టుకు గవి సీసీ కెమెరాలు ఉంటాయి చూడు, గవి ఫిట్ చేపిస్తా ఫిట్ చేపిస్తా అని అంటివి. ఇక గావిటి కోసమే మేము ఓట్లేస్తే తుస్సుమంటివి. ఇక రేపో మాపో ఊర్లకైనా పోతట్టే ఉన్నావు, 5 సంవత్సరాల గ్యారంటీ పథకాలు అన్నీ అయిపోయినాయి కదా, ఇక మా దెంకపోతావు, మళ్ళీ చూద్దామన్నా దొరకవు. అందుకే గిన్నెల రోజులో 2 నెలల్లో టైం ఉంది, అప్పటి వరకు సీసీ కెమెరాలన్నా ఫిట్ చేపియే, నా కోళ్ళు ఎక్కడ పోయినాయి ఏం కథ అని మంచిగా దాంట్లో దోలాడితే దొరుకుతాయి. ఎవరు తీసుకుపోయినా ఏ లంగపు కూడైనా దొంగపు కూడైనా మంచిగా దొరకబట్టవచ్చు. ఇప్పుడు చూసినావా పుణ్యానికి రా 2 కోళ్ళు పోయినట్టే, ఇక నువ్వా ఏం బీకనట్టే కనిపిస్తున్నావు. అరే పెద్ద మనిషి ఏం మాట్లాడుతున్నావు, సర్పంచ్ని గట్లనేనా అనేది, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు. అంటే నీ కోళ్లకు కావాలి ఉండాల్సింది అయ్యింది ఆ సర్పంచ్, ఆయనకేం పని పడలేదు అనుకుంటున్నావా? అరే బుడుబొంగ, నేను మాట్లాడుతున్నా కదా సర్పంచ్తోని, వినిపిస్తలేవా? చెవులలో ఏమైనా పెట్టుకున్నావా? ఆ సర్పంచ్ నువ్వు నీ పెన్నం ఇద్దరే వేస్తే గెలవలేదు ఓట్లు, నేను నా పెళ్ళము నా కోడలు నా కొడుకు వీళ్ళందరూ వేస్తేనే గెలిచిండు. మరి నీకెంత హక్కు ఉంటుందో నాకు ఇట్లా అంతే హక్కు ఉంటుంది, నువ్వు ఎదిరిస్తందుకు. అరే మీ ఇద్దరిదే నారా లొల్లి, నేను అవదప్పుకోనా ఈడ, నేను అడగొద్దా సర్పంచ్ని? గ్రామ సభ గ్రామ సభ అని డప్పు సాటి ఇప్పించిర్రు, మరి నేను ఉత్తప్పుకోనా ఈడ నిలబడ్డది? నా మాటలు ఎవ్వడు వినాడా చెప్పుర్రి. అరే నాది అయిపోయిందిరా నాయన, నా దానికి ఏ సమాధానం ఇస్తలేడు, ఏం పీక్ కట్టలు కడతలేడు, ఇక నీ దానికి ఏం పీక్తాడో చూద్దాం, చెప్పనైతే చెప్పు చూద్దాం. అరే అన్న మంచి మర్యాద ఉండదు, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు. సర్పంచ్ అన్నప్పుడు జరనన్న విలువియ రాదే. ఆహా సర్పంచ్ అని విలువియాలనా? అబ్బో చెప్పిన మాటలన్నీ పటాపట మంచిగా చేసిండు. ఆగో బాధలన్నీ చెప్పుర్రి అని అంటాడు, చెప్తే తీరుస్తుండా చెప్పు. గసంటోనికి నేనేందిరా విలువిచ్చేది? బట్టెవాజోడా నువ్వే ఆనికి విలువిచ్చుకో, కాళ్ళు మొక్కుబో పోయి, నాకు అంత అవసరం రాలేదు. ఓ తమ్మి నా పని అయిపోయింది, నువ్వు చెప్పుకో చెప్పుకో, ఇక పోతున్నా, ఈడు ఏం బిగ్తట్టు కొడతలేడు.
నీ అవ్వ, పొద్దు పొద్దుగల్లా ఏం మనుషులు దొరికిర్రా నాయన, గిట్ల దొరికిర్రు. అయ్యా రమేష, నీకేమని చెప్పినా, మన పార్టీలను జర తెలిసిన తెలిసిన వాళ్ళని తీసుకొని రా అని ఫోన్ చేసి మరీ చెప్పిన. నువ్వేంది కట్ట కట్టుకొని అందరినీ తీసుకొని వచ్చినావు? అట్లా కాదు సార్, మీరేమో నాకు ఫోన్ చేసి చెప్పిర్రు కానీ నిన్న డప్పు సాటిచ్చిందంట ముసలాయన ఉంటాడు చూడు, ఊరంతా డప్పు సాటిచ్చినాక అందరికి ఎరుకైందంట. అందుకే వాళ్ళొకరు వీళ్ళొకరు వస్తూనే ఉన్నారు సార్. అరే గదా సంగతి, డప్పు సాటి ఇయ్యొద్దయ్యా పెద్ద మనిషి అని ఆయనకు చెప్పనే చెప్పిన. ఆయనకు ఒక్కొక్కసారి చెవులు వినిపిస్తాయి, వినిపించవు. అవ్వ, అందుకే గుద్దల్లం. సరే సరే చెప్పయ్యా, ఏంది నీ బాధ చెప్పు. సారు, నా మనసులో మాట డైరెక్ట్ చెప్తున్నా నీతోని. మొన్ననే నా పెళ్ళానికి 20,000 ఫోన్ ఇప్పించిన, నేను 12,000 ఫోన్ తీసుకున్నా. ఇక నా పెళ్ళాంది ఎక్కువ రేట్ అనుకో, ఇక ఆమె బయటికి పోతుంది, ఆడికి ఈడికి, ఇక దోస్తాను ఎమ్మటి పోతే ఇక ఆమె గలీజ్ ఉంటుంది అని ఫోటోలు గిట్ల జర జోరుగా దిగుతుంది, అందుకే ఎక్కువ రేటు పెట్టి ఇప్పించిన. ఇక గా ఫోన్లకు గీ ఫోన్లకు బ్యాలెన్స్ వేపియాలంటే మస్తు పైసలు అవుతున్నాయి. మరి నువ్వేమన్నావు అప్పుడు ఓట్లు వేసేటప్పుడు? ఆ గ్రామ పంచాయతీ కాడ వైఫై కనెక్షన్ ఉంటుంది, వచ్చి ఆడ వైఫై ఎంత అంటే అంత వాడుకోవచ్చు అని అన్నావు. ఇక గాదానికి నేను ముర్షి ముర్షి ఇక నేను ఓటేసి గెలిపిస్తే ఇప్పుడు ఏది వైఫై లేకపాయి, ఏది లేకపాయే, మస్తు పైసలు అవుతున్నాయి సారు. గా వైఫై పాస్వర్డ్ చెప్పరా అదుర్రి. ఈ అవ్వ, ఏడ దొరికిర్రా నాయన, వైఫై పెట్టిస్తానన్న కానీ అందరు వచ్చి వాడుకోర్రి అని చెప్పలేదయ్యా నీకు. ఎప్పుడో వీడికి అవసరం వస్తే ఏదైనా పని మీద వస్తారు కదా, గప్పుడు ఏ వాడుకుందరు తీయిర్రి అని అన్న కానీ గ్రామ పంచాయతీ మటుకు నేను వైఫై పెట్టిస్తా అని చెప్పిన. గాదానికి గీదానికి ఏం సంబంధం అయ్యా, మీరు ఎట్లా మాట్లాడుతుర్రో ఏం కాదో నాకు ఎక్కడ అర్థమైతలేదు. అంటే గ్రామ పంచాయతీ కోసం అందులో పని చేసేటోళ్ళ కోసమే పెట్టిస్తానవా? మరి మేము అవులప్పుకోలం అయిడా నీకు ఓటేసి గెలిపించింది ఎందుకు అనుకుంటున్నావు? మాకందరికీ ఫ్రీగా వైఫై చెప్తావు, పాస్వర్డ్ చెప్తావానే ఇక ఫ్రీగా నెట్ వాడుకోవచ్చు అని వేసినావు. ఈ అవ్వ గట్ల చెప్పినావు, గదే ఎరక ముందు అయితే ఇంకా నేను ఓటేయకపోతున్నా. ఈ అవ్వ. అరే సీను, ఏం మాట్లాడుతున్నావురా? ఎవడన్నా ఇంటే ఇజ్జత్ పోతట్టుంది. ఇక వైఫై పాస్వర్డ్ కోసం ఓటేసినామంటే ఎంత కక్కుర్తి ముండ కొడుకురా నువ్వు. గన్ని వేలు పెట్టి ఫోన్ కొంటాను శాతనైంది కానీ నీకంటే నీ పెళ్ళానికి ఎక్కువ ఇప్పించినావు. ఇంకా గన్ని పైసలు ఉన్నవి ఇక బ్యాలెన్స్ వేసుకోవడానికి శాతగాని శాతగాని ముండ కొడుక. అరే రామేషు, చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా, ఎవడు మాట్లాడినా బుడు బొంగ లెక్క ఊరుకొస్తున్నా, ఊరుకుతూనే ఉన్నావు, చూస్తున్నా. నేను సర్పంచ్ని అడుగుతున్నా, ఎందుకంటే నా ఓటు ఆయన దగ్గర ఉంది, నా ఓటుతోనే ఆయన గెలిచిండు కాబట్టి నేను ఆయనను అడుగుతున్నా. నువ్వెందుకురా మధ్యలో కూరుకొస్తున్నావు? ఇక గలీజ్ మాటలు వస్తాయి, నోరు మూసుకొని దెంగే బయటికి. ఏ ఆడు ఉత్త పాసోడు సారు, ఆయన గురించి మాట్లాడి దండుగా. కానీ ఇక ఇంకా నెల రోజులు నెల 15 రోజులు ఉంటావు కదా సార్ ఈ గ్రామ పంచాయతీలను సర్పంచ్ లెక్క. ఇక ఆ నుంచి నిన్ను పీకి పడేస్తారు, ఎక్కడ పడేస్తారో ఏడ పడతావో అంతేగాని ఇక నెల మటుకైనా వైఫై పాస్వర్డ్ చెప్పరాదే, ఫ్రీగా వాడుకుంటాం. నేను నా పెళ్ళం రోజు వచ్చి గ్రామ పంచాయతీనే కూర్చుంటాం. సరే సరే అయ్యా, నువ్వు అంతగానం అడుగుతున్నావు కాబట్టి చెప్తా చెప్తా. ఆగో ఆడ కింద సుజాత ఉంటుంది, సుజాతని అడుగుపో. మరి నెల రోజులు గ్రామ పంచాయతీనే కూర్చొని గ్రామ పంచాయతీనే వండుకొని అవ్వ అడుగుతందుకన్నా ఏ మట్టుకన్నా ఉండాలి. సరే సరే పాస్వర్డ్ చెప్తుంది తీసుకొని పో.
గది సీనుగాడ మజాక ఒక పెగ్గేసిన కాబట్టి గట్టిగా వచ్చిన మాటలు, లేకుంటే తుసుబుడి లేకడ మూలకు కూర్చుంటుంటి. ఆహా పెంటమ్మ వచ్చినవా? నడు నడు, సారుకు టైం అవుతుందంట, ఇక్కడ పోయేది ఉందంట, నడు నడు, నీ బాధలన్నీ చెప్పుకుందువు పా.
నమస్తే నమస్తే సారు.
ఆ నమస్తే నమస్తే పెంటమ్మ, బాగున్నావా?
ఆ బాగున్నా బాగున్నా సారు. ఓయమ్మో ఎన్ని దినాలు అవుతుంది సర్పంచ్ సాపు నిన్ను చూడక, ఇప్పుడు చూస్తున్నా ఏదో కొత్తగా కనిపిస్తుంది. అరే ఎలక్షన్ ముందు కళ్ళద్దాలు ఉండే ఇంత సోడబుడ్డి అద్దాలు పెట్టుకొని ఓటెయ్యిరమ్మా కాలు మొక్తమ్మా ఏలు మొక్తమ్మా అని తిరుగుతుంది. ఇప్పుడు ఆ అద్దాలు ఎక్కడ పీకి పడేసినావు? అరే అరే మా పుణ్యాన ఎన్ని ఎన్ని కోట్లు సంపాదిస్తున్నావో పైసలతోని కళ్ళకు ఆపరేషన్ చేపించుకున్నట్టు కదా, అద్దాలు వీక్ పడేసి. నీ అవ్వ నాకు ఎరకనే ఎరకనే అదే సంగతి ఉన్నట్టుంది.
అరే కాదమ్మా, అద్దాలు ఖరాబ్ అయిపోయినాయి, రేపు కొత్త ఇవి తెచ్చుకోవాలి. నీ అమ్మ ఎవడు చూడు నన్ను బెదిరిస్తేటోళ్ళే దొరుకుతురుపా నాకు.
అయ్యో సారీ సారీ సారు, ఏమనుకోకుర్రి.
పెంటక్క నువ్వు దేనికోసం వచ్చినావు, ఏం ముచ్చట మాట్లాడుతున్నావు? ఈ అమ్మ ఏదన్నా అందసందం ఉండాలి మాట మాట్లాడితే. నీ అమ్మ సార్ ఫీల్ కాడా చెప్పు ఇప్పుడు.
అయ్యో రమేష, ఓయమ్మో నువ్వెందుకయ్యా గట్ల సీరియస్ అవుతున్నావు? నా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా. సర్పంచ్ నేను ఓటేస్తానే గెలిచింది కాబట్టి నా బాధలు అవన్నీ చెప్పుకుంటా, నీకెందుకయ్యా? ఏమైనా ఆయన అనంగానే ఊరికొస్తున్నావంట, బయట అందరు చెప్తుర్రు, మంచి మర్యాద ఉండదు. నేను మాట్లాడినంతసేపు ఒక్క మాట ఇలా కుయ్యకుమన్నావనుకో, ఇక చూడు కథ వేరే ఉంటది.
ఊకో ఊకో రమేష, పెంటమ్మ ఏమేమి అడుగుతుందో చూద్దాం.
ఆ గట్లా సార్ చెప్పిండు కదా, ఇప్పుడు ఆయన నోరు మూసుకొని ఉండు.
చెప్పు పెంటమ్మ, ఏమైందమ్మా నీ బాధలు చెప్పు.
ఓ సారు ఏం చేయాలి, మా అమ్మగారింటికి పోవాలంటే బస్సులు ఉంటలేవు. ఇక డైరెక్ట్ బస్సు దీని నుంచి మా అమ్మగారింటి దాకా ఏపీ రావే. ఇక మొన్న ఏడు ఏపిస్తా ఏపిస్తానంటే గప్పుడు ఏపీయలేదు. మరి ఈ పారి రెండో పారి గిట్ట నువ్వే గెలిచినావు, ఇప్పుడన్నా ఏపీ రావే.
అరే పెంటమ్మ, నీ ఒక్కదాని కోసము మీ అమ్మగారి ఇంటి దాకా మన ఊరి నుంచి చేపియాలంటే మస్తు కష్టమవుతుంది పెంటమ్మ. ఇక ఎవరైతే చాలా మంది ఏ ఊరోళ్ళు అయితే ఉన్నారో ఇక ఊరికి ఏపిద్దామని ఒప్పుకుంటే ఏపిస్తా. ఇక మీ అమ్మగారింటికి అని అంటే ఇక అది కాని పని పెంటమ్మ, ఏమనుకో.
అరే ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకుంటారు సారు, వాళ్ళ బాధలు నీకు వచ్చి చెప్పుకుంటారా? నా బాధ ఉంది కాబట్టి నేను చెప్పుకుంటున్నా, నాకు తీర్చు మరి. వాళ్ళకి లేవేమో, వాళ్ళకి బండ్లు ఉన్నాయేమో, బండ్ల మీద రుయ్య బుయ్య ఉరుకుతారేమో. నాకు ఏమి లేదు సారు. మొన్న మా నాయనకు పానం బాగలేకుంటే ఎక్కడో చేసిందంట, దబ దబ పోదామంటే ఏ ఆటో లేవు బస్సులు లేవు. నాకైతే ఎట్లయింది తెలుసా, ఆగమాగమైంది. ఆ అన్నో ఇన్నో కాళ్ళేలు మొక్కితే ఎగాడు 100 రూపాయల పెట్రోల్ లోపిస్తే వచ్చి దించొచ్చిండు. ఆగో గట్లుంటది సారు పరిస్థితి. అందుకే ఈ నుంచి ఆడదాకా డైరెక్ట్ బస్ ఎప్పి రాదే, నీకు పుణ్యం ఉంటది కానీ.
<laughs> సరే సరే అమ్మా చూస్తుంది.
ఆ ఒక్కటి చూస్తాన్నావు కదా, మంచిది మంచిది సారు. ఇక చూద్దాం, చేస్తేనే మంచిది, లేకుంటే మళ్ళీసారి గిట్ట నిలబడే ఛాన్స్ వచ్చిందనుకో అప్పుడు నిన్ను అస్సలు గెలిపియనే గెలిపియము. ఏమంటున్నా మైండ్లో పెట్టుకో.
సరే సరే అమ్మా, ఇక నడువు అయిపోయిందా?
ఏడు సారు ఒకటే చెప్పినా, ఇంకా 2-3 ఉన్నాయి. ఇక నీకు టైం లేదంటున్నావు కాబట్టి ఇంకా రెండే చెప్తా.
ఆగో ఎవరు వచ్చిర్రు? ఆ పెద్ద మనిషి నువ్వానే, బాగున్నావా? దాదా లోపలికి రా. ఆ బాగున్న బాగున్న కొడుకా, ఓ అమ్మో బందోబస్తు అయింది కదా మనిషి.
మరి మంది పుణ్యాన్ని వచ్చిన పైసలు తింటే బందోబస్తు కాకుంటే ఎట్లయితాడు? సరే సరే పో ముసలాయన, నీ బాధలుంటే జరైనాక చెప్పు గాని నా బాధలు జరిగినది సారు. ఇది చలికాలం కదా సారు, నేను నా మొగడు చెరువు కట్ట కిందికి పోయి ఇన్ని కట్ట జమ చేసుకొని మూట మూటకి ఎన్నితిన కట్టుకొని వచ్చినాము ఇద్దరము. చెరు 2 కట్టలు కట్టుకొని వస్తే ఆడ మంచిగా వేరుస్తే ఈ రోజు మా బట్టిని మంచిగా కాపుకుంటున్నాము, కాల్చుకుంటున్నాము, కాపుకుంటున్నాము మంటలు.
ఈ ఎచ్చగుంటుండే అని ఇక మంచిగా సొంపుగా నిద్ర రాగానే ఆ కట్టెలు ఆర్పేసి పోయి వండుకుంటూనే ఉన్నాము. మళ్ళీ తెల్లారు చూస్తే ఇన్ని కట్టెలు మాయమవుతున్నాయి అందులోకించి, మళ్ళీ తెల్లారు చూస్తే ఇన్ని కట్టెలు మాయమవుతున్నాయి. ఇక రెండు కట్టెల నిండా కట్టెలు తెస్తే అన్ని అయిపోయినాయి సారు. ఇక ఎక్కడ పోవచ్చు? ఇక మందందరిని తిడతానేమో, మేము తీసుకోలేదమ్మా మేము తీసుకోలేదమ్మా అని అంటారు. మరి ఎట్లా తెలుస్తుంది సారు నా కట్టెలు ఎవరు తీసుకున్న సంగతి?
అరే అమ్మ, గా కట్టెలు ఒకటి తీసుకుంటూ నాకేమెరక, నేను చూస్తున్నానా లేకుంటే నీ ఇంటి పక్కన ఉన్న అమ్మ నేను?
అయ్యో గట్లగా సారు, గప్పట్ల నువ్వు సీసీ కెమెరాలు పెట్టిస్తా అని చెప్తావు కదా, ఇంకా పెట్టిస్తే గిల్లొల్లి పంచాలు ఏమి ఉండకపోతుండే కదా. ఇక ఎవరు తీసుకున్నాక సీసీ కెమెరాలు చూసి భయపడుతుండే. ఇక అందుకే జర సీసీ కెమెరాలు పెట్టియమని ఇక గట్ల అడుగుతున్నా సారు. జర ఏమనుకోకూడదు, సీసీ కెమెరాలు పెట్టియరాదు. ఇంకా నెలనో నెల 15 రోజుల్లో ఉంటాం. ఇక గప్పటి వరకు ఇక సీసీ కెమెరాలు పెట్టిస్తే నీ పేరు మిగిలిపోతుంది కదా, అందుకే అంటున్నానే.
సరే సరే అమ్మా, ఇక నువ్వు అడిగినావు సీసీ కెమెరా గురించి, ఒక పెద్ద మనిషి ఇయ్యాల దాకా ఆయన ఇట్లా అడిగిండు. ఇక ఇద్దరు కోసం అంటుర్రు, ఎంతమందికి అసలు బాధలు ఉన్నాయో. ఇక వాళ్ళందరి కోసము సీసీ కెమెరాలు ప్రతి ఒక్క ఆడకట్టుకు ఒక్కొక్క కెమెరా పెట్టిస్తా, ఏం బాధపడకురు మరి, సరేనా? అయిపోయిందా సారు? పెంటమ్మ అడిగింది కదా, అయిపోయినట్టుంది. నా బాధ చెప్పుకోవాలనా వద్దా?
అరే ముసలోడా, జరుండు జరుండరాదు, నేను చెప్పుకుంటున్నా వినిపిస్తలేదా నీకు? అవ్వ ఒకటే మధ్యలో గెలుపుతా ఉంటా.
అరే పెంటమ్మ, రెండు అడిగినావు ఇప్పటికి, ఇక అన్నీ అయిపోయినాయి కదా. ఇంకా ముసలైన పెద్ద మనిషి ఏం అడుగుతాడో చూద్దాం.
ఆ ఇక చెప్పు ముసలాయన, సర్పంచ్ సాబ్ అడుగుతుంది కదా, చెప్పు చెప్పు, నీ బాధలు ఏమున్నాయి ఆడ్చుకో.
ఏం చెప్పమంటావయ్యా సర్పంచ్ సాబు, ఇక మా పటిలి ఒంటేలుకు దొడ్డికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళాలంటే పుట్టెడు బుగులైతుంది. ఇక నా పెండ్లం అయితే ఇక మాపటిలి ఒంటేలు వస్తే ఊకే నన్ను లేపుతా ఉంది. రోజు 10 సార్లు పోతుంది రాత్రి నుంచి పొద్దుగల దాకా. ఇక ప్రతిసారి లేవ్వాలంటే నా నిద్ర అంతా ఖరాబ్ అవుతుంది. గా దానికోసమైన లైట్ అంతా ఏపియ రాదే. ఇక నన్ను ఒక చేపన్నా పానం తింటుంది. గీడ ఒక లైట్ అన్న పెట్టియవు, ఓటేసినావు ఓటేద్దాం ఓటేద్దాం అని గెలిపించినావు, ఆయన ఏం బీక్తుండయ్యా అని నన్ను తిట్టిపాటు చేస్తుంది. అందుకేనయ్యా ఒక తమ్మానికి లైట్ పెట్టి నాకు బాధ అన్న తప్పుతుంది.
చూసినాం అయ్యా సర్పంచి, ఇవాళ పెళ్ళానికంటే మస్తు బుగులైతుందంట చీకటి ఉన్నందుకు. అందుకే ఇక ఈయన కోసం కాకుండా వాళ్ళ పెళ్ళాన్ని ముఖం చూసన్నా ఏపీ రాదు.
సరే సరే అమ్మా, ఏపిస్తుంది.
వచ్చిన వాళ్ళందరికీ చేపిస్తా చేపిస్తా అని చెప్పి పంపిస్తూనే ఉన్నావు, అది నీకు ముందే ఉండాలి. ఈ 5 సంవత్సరాల సంది ఖాళీగా ఉండి ఇప్పుడు నెల లోపల చేపిస్తాను మేము నమ్ముతామా? ఇక మళ్ళీ సార్ నువ్వు నిలబడ్డప్పుడు అప్పుడు నీ ఖాతా ఏందో తెలుస్తాం. అబ్బా.
పెంటమ్మా, సర్పంచ్ ముందు గట్లనే నా మాట్లాడేది, ఇంతనన్నా గౌరవం ఇస్తున్నావు ఆయనకు?
అయిపోయింది తీ, పోతున్నా. ఇంతసేపు నేను చెప్పినందుకు మూసుకొని ఉన్నావు కాబట్టి బతికిపోయాను, లేకుంటే నీ పని ఇట్లా మంచిగా చేస్తుంటే.
సరే సారు, పొయ్యి వస్తాయిగా, జర లైట్ అయితే 2-3 రోజులలో ఏపీ అయ్యా. ఏపిస్తాడు ఏపిస్తాడు పోయిగా. ఇక అయిపోయినట్టేనా సారు? ఏమో అయ్యా మరి ఒక అర్ధగంట సేపు అయితే కూర్చుందాము, ఇంకెవరన్నా వస్తారేమో. మళ్ళా గ్రామ సభ అని ఏది టైమింగ్ ఎక్కడవా ఏం కథ అని గట్లా లొల్లి పంచాలు పెడతారు. ఇక ఇంకొకసారి పెడితే అయ్యపోతుంది కదా, కొద్దిసేపు ఉందా మాకు.
అమ్మయ్య, మీటింగ్ ఇంకా నడుస్తూనే ఉన్నట్టుంది. సర్పంచ్ సాపు నమస్తే.
నమస్తే నమస్తే అమ్మా.
ఓ రమేష్ అన్నాను, గీడనే ఉన్నావా?
అవును చెల్లి, అందరు పొద్దుగాలనే అడిగిపోతే నువ్వేంద్రా గింత లేటుగా వచ్చినావు? ఇంకా జర అయితే మీటింగ్ అంతా అయిపోతుండే.
గదే గదే అన్న, ఇక తెలిసే దబా దబా ఊరుకొచ్చిన.
చెప్పమ్మా, ఏమైంది?
ఏం చెప్పమంటావు సర్పంచ్ సాపు, నా మొగుడు రోజు బండి మీద డ్యూటీకి పోతుండు. ఇక మన ఊరు రోడ్లు ఎట్లున్నాయి? కచ్చ కచ్చ రోడ్లు ఉన్నాయి, మొత్తం రాళ్ళు రాళ్ళు గుంతలు గుంతలు ఉన్నాయి. ఇక గుంతలకించి బండి పోతే ఇక లోపల కడుపుల పేగులు అన్ని ఎగురుతున్నాయి, దుంకుతున్నాయి అంట. ఆగో పాయికనకు పెట్టింది కాదని చేపటికే మచ్చం లేస్తలేడయ్యా భూమికించి. ఏం చేయాలి చెప్పు? గా రోడ్లనే ఏపిస్తావా ఏపియవా?
ఏపిద్దాం ఏపిద్దామమ్మా, ఇక టైం దగ్గరకు వచ్చిందిలే, ఏపిస్తాం ఏపిస్తాం తీ.
ఏమో సారు, పోయినసారి ఎలక్షన్లలో కనిపించినవంటే మళ్ళీ ఇప్పుడే కనిపిస్తున్నావు, ఇప్పుడే చూస్తున్నా నీ ముఖము. అప్పుడు ఏమని చెప్పినావు? అరే మన ఊర్లో అన్ని కచ్చ రోడ్లే ఉన్నాయి అమ్మ, మంచి సీసీ రోడ్లు వేపిస్తా అని చెప్పినావు. ఇప్పుడు చూసినావా? ఇక ఎవరికి బాధ ఉందో లేదో కానీ నాకైతే నా మొగ నుంచి చాలా బాధ ఉందయ్యా. వారానికి 2 సార్లు వారానికి 2 సార్లు పాయిఖానా పెడుతూనే ఉంటది. ఇక ఎన్ని డాక్టర్ల దగ్గరకు పోయినా ఎంత మంది గట్లనే చెప్తారు, ఆయనకు కడుపుల పేగులన్నీ ఎగురుతున్నాయి దుంకుతున్నాయి అమ్మ, అందుకే ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఏంద్రా ఎందుకు అట్లా అవుతుంది అని చూసేసరికి గీది సంగతి. ఇక బండి ఇట్లా కొత్త బండి మా అమ్మగారు పెట్టింది, లుక్కు లుక్ అయింది, డొక్కు డొక్కు అయింది. అదంతా కేవలం కారణముగా కచ్చ రోడ్ల వల్లనే. మొత్తం గుంతలు గుంతలు పాడైన సారు, గా రోడ్డు మంచిగా ఏపియరాదు.
అరే అంతేనా అమ్మా, సరే సరే, మీ బాధ చేపట్టుకేనన్నా సీసీ రోడ్లు వేపిద్దాం తీ.
ఇగో ఇదేనులైతే మన వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టండి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి. అదేంటి అంటే వీడియో నచ్చి చిన్న లైక్ కొట్టి అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అట్లనే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. సరే దోస్తులు, మరొక మంచి వీడియోతో రేపు మార్నింగ్ వీడియో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.